Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పుంగనూరు ఆవు ఫ్రెండ్స్, ఇది రైతు రాజు అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో రాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా కాకినాడ దగ్గరలో తాళ్ళరేవు మండలం చల్లంగి గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు రాజుకు చెందిన యొక్క పుంగనూరు ఆవు అయితే అమ్ముతున్నారు. ప్రజెంట్ అయితే సూడితో ఉందంట. ఇది ఫిఫ్త్ లాక్టేషన్ అంట ఫ్రెండ్స్. 4 ఈతలు అయితే డెలివరీ అయిందట ఇప్పటివరకు అయితే. మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే అంతకుముందు అయితే 2 లీటర్ల పాల కెపాసిటీ ఉందంట ఫ్రెండ్స్. మరి నచ్చిన రైతులు రేటు వివరాలు అన్నీ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు రాజు, 7093989283 నెంబర్లో కాంటాక్ట్ అయిన విషయాలు మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.